నమస్కారం. వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. భ్రాతృత్వ ప్రేమకి సనాతన ధర్మం పెద్ద పీట వేసిన రోజు శ్రావణ పౌర్ణమి, మన raksha bandhan రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు ఒక మంచి విషయం మీతో మీకు చెప్పాలి అని అనిపించింది. ఎవరైనా మీ సహోదరులతో కానీ, సహోదరిని మణులతో కానీ, అంటే అక్క చెల్లెళ్ళు కానివ్వండి, లేకపోతే అన్నదమ్ములు కానివ్వండి, లేకపోతే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, మీలో ఎవరైనా సరే వాళ్ళతో మాట్లాడడం లేదు, చిన్న మాట వచ్చింది అప్పటి నుంచి మేము మాట్లాడడం మానేసాము అని గనక ఉంటే గనక ఇవాళే ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడండి. ఒక చిన్న మెసేజ్ అయినా పెట్టండి, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నాము అని చెప్పి. ఎందుకనంటే సహోదర ప్రేమ అనేది దొరకడం అనేది చాలా అదృష్టం. మన తర్వాత కానీ మన ముందు కానీ అమ్మానాన్నలకి ఎవరైనా పుట్టారు అని అంటే రుణానుబంధం అన్నమాట. అంటే ఈ జన్మలో మనం కలిసి బ్రతకాలి అని చెప్పి భగవంతుడు మనకి వరం ఇచ్చినట్టుగా మనం భావించాలి. కాబట్టి ఎవరైనా మీలో ఎవరైనా కొంచెం మాట పట్టింపు వచ్చి చాలా పెద్ద గొడవ అయ్యి మాట్లాడకుండా ఉంటే గనక తప్పకుండా అవన్నీ మర్చిపోయి ఒకళ్ళు ఎవరైనా ముందడుగు వేస్తేనే కదా మిగతా వాళ్ళు అడుగు వేస్తారు. వాళ్ళు అడుగు వేసేదాకా వెయిట్ చేయండి. మీరు అడుగు వేశారు అని అంటే అది మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి మీరు చేసే పని చాలా మంచి పని. యూనివర్స్ కూడా మీకు సహకరిస్తుంది. కాబట్టి చాలా లోతైన మాట, భారమైన మాట పండగ రోజు మాట్లాడినా కూడా రేపటి రోజు నుంచి, ఇవాళ రోజు నుంచి ఆ మాట మాట్లాడిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీకు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒకవేళ నిజంగా రిప్లై ఇస్తే అయ్యో మనకి మెసేజ్ పెట్టింది కదా, మనం కూడా మాట్లాడదాం కదా అని వాళ్ళకి అనిపించిన రోజున పండుగ వేళ అప్పుడే మొదలైంది అని మనం భావించాలి. కాబట్టి ఎవరితోనూ కూడా సఖ్యత ఉండాలి, మన తోబుట్టువులతో మనకి సఖ్యత ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే నిజం కూడా. అయితే ఇవాళ శ్రావణ పౌర్ణమి సందర్భంగా, raksha bandhan సందర్భంగా అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీపాద శ్రీవల్లభులకి rakhi కడతారట, అంటే raksha bandhan కడతారట. కాబట్టి చాలా మనసులో ఎంతో ప్రేమ నిండిపోతుంది. అది కనుక చదువుతున్నప్పుడల్లా కూడా స్వామికి చెల్లెలా అమ్మవారు ఎంత అదృష్టవంతులు కదా అని అనిపిస్తుంది అనమాట. అటు అమ్మవారితో rakhi కట్టించుకోవడం శ్రీపాద శ్రీవల్లభులకి, అలాగే శ్రీపాద శ్రీవల్లభులకి అమ్మవారు rakhi కట్టడం భలే ఉంటుంది కదా అని అనిపిస్తుంది. సహోదర ప్రేమ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది శ్రీపాద శ్రీవల్లభుల వారు మనకి చెప్పకనే చెప్పారనమాట. నాకు కూడా అనిపించింది ఈసారి శ్రీపాద శ్రీవల్లభుల వారికి తప్పకుండా రాఖీని ఇవ్వాలి అని చెప్పి నాకు అనిపించింది. అయితే ఇటు గాణగాపురం రావడం జరిగింది. అలాగే గాణగాపురంలో మనం raksha bandhan కూడా స్వామికి సమర్పించడం జరిగిందనమాట. మీ అందరి తరఫున కూడా నేను దండం పెట్టుకున్నాను. ఎవరైతే స్వామివారి గురించి ఆర్తితో వెయిట్ చేస్తున్నారు, స్వామివారి గురించి చదువుకుంటూ ఉంటారు, దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తున్నారు. వాళ్ళందరి తరఫున నేను భగవంతుడికి సమర్పించినట్టుగా నేను అనుకుంటున్నాను. అలాగే ఈ rakhi విషయంలో చాలా పెద్ద మిరకిల్ జరిగిందనమాట నాకు. అది మీకు శ్రావణ అమావాస్య రోజు మనం వారాహి అమ్మవారి పూజ చేసుకుంటాం కదా, ఆ రోజు తప్పకుండా వివరిస్తాను. అసలు అమ్మవారు ఎలా కరుణించారు, రాఖీకిను వారాహి అమ్మవారికి ఏంటి సంబంధం, నా జీవితంలో ఏం మిరాకిల్ జరిగింది అనేది ఒక్క 15 రోజులు వెయిట్ చేయండి, తప్పకుండా ఆ రోజు మీతో పంచుకుంటాను. ఉంటాను, మీ sravanthi.